హాయ్ అండి, welcome back to happy recipes. నేను మీ స్వప్నని. ఈరోజు వీడియోలో ఎండాకాలం వచ్చేసింది కదండి, అందరూ appadalu papadalu వడియాలు పెట్టుకుంటారు కదా. సో నేను ఇక్కడ బియ్యంతో వడియాలు చూపిస్తున్నానండి. చాలా సింపుల్ ప్రాసెస్తో చూపిస్తున్నాను. ఒక kg రేషన్ బియ్యంతో ఎన్ని వడియాలు అయ్యాయో చూడండి. చాలా బాగుంటాయి, చేసుకోవడం కూడా చాలా ఈజీ అండి. ప్రాసెస్ అంతా చాలా ఈజీగా ఉంటుంది కాబట్టి ఈసారి తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఇవి చాలా బాగుంటాయి, పిల్లలకైతే ఎంతో నచ్చుతాయి. ఇంకెందుకండి ఆలస్యం, లేట్ చేయకుండా ప్రాసెస్ ఏంటనేది చూసేయండి. ముందుగా నేను ఇక్కడ ఒక kg రేషన్ బియ్యం తీసుకున్నానండి. రేషన్ బియ్యంతో అయితే టేస్ట్ చాలా బాగుంటాయి. ఇది ఒక kg ఉంటుందన్నమాట. దీంతో కరెక్ట్గా మెజర్ చేసుకుంటున్నాను. మీరు కూడా ఏదైనా కేజీది ఉంటే దాంతో మెజర్ చేసుకోండి. ఈ బియ్యంలో డస్ట్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి వీటిని ఒక నాలుగైదు సార్లు శుభ్రంగా కడుక్కోవాలి. అలా కడుక్కుంటేనే మనకు వడియాలు అనేది తెల్లగా వస్తాయన్నమాట. కాబట్టి ఒక ఐదు సార్లు అయినా కడుక్కోవాలండి. డస్ట్ బాగా పోయే వరకు కలుపుకుంటూ కడిగేసుకోవాలి ఇలా. ఇప్పుడు వీటిని శుభ్రంగా కడుక్కున్నాక, నాలుగైదు సార్లు కడుక్కున్నాక మళ్ళీ నెక్స్ట్ వీటిలోకి మళ్ళీ ఫ్రెష్ వాటర్ బియ్యం మునిగే వరకు వేసుకోవాలి. వేసుకొని ఇప్పుడు దీనిపైన మూత పెట్టేసి నైట్ అంతా ఉంచేసుకోవాలి. ఎక్కువ ప్రాసెస్ ఉండదండి. నైట్కి నానబెట్టేసుకొని పొద్దున వడియాలు పెట్టేసుకోవడమే, చాలా ఈజీగా అయిపోతుంది. ఇప్పుడు వీటిని పక్కన పెట్టేసుకొని నెక్స్ట్ ఒక గిన్నె తీసుకోవాలి. గిన్నెలోకి ఒక పావు కప్పు అన్ని సగ్గుబియ్యం తీసుకోవాలి. ఒక kg రైస్కి ఒక పావు కప్పు సగ్గుబియ్యం అనేది పర్ఫెక్ట్గా సరిపోతాయండి. వీటిని కూడా ఒకసారి శుభ్రంగా కడిగేసుకున్నాక మళ్ళీ దీంట్లోకి ఫ్రెష్ వాటర్ వేసేసుకొని దీన్ని కూడా సేమ్ ఓవర్ నైట్ నానబెట్టేసుకోవాలి. మీరు కావాలంటే రైస్లో కూడా డైరెక్ట్గా వేసేసుకోవచ్చండి. దానికంటే కూడా ఇలా సపరేట్గా వేసుకుంటే బెటర్ అన్నట్లు ఈ విధంగా వేసుకుంటున్నాను. మీకు ఇష్టం ఉంటే అలా అయినా వేసుకోవచ్చు. నేను ఇక్కడ మార్నింగ్ చూపిస్తున్నాను చూడండి, బియ్యం కూడా పూర్తిగా నానిపోయాయి. ఇలా నానిన బియ్యంని కూడా మళ్ళీ ఒకసారి కడిగేసుకోవాలి. ఎందుకంటే నానబెట్టుకున్నాం కదా, కొంచెం స్మెల్ వస్తుంది కాబట్టి ఒకసారి మళ్ళీ కడిగేసుకోవాలి. నెక్స్ట్ సగ్గుబియ్యం కూడా నానిపోయాయి చూడండి. ఇప్పుడు ఇవి రెండు రెడీగా అయిపోయాయి కదా. నెక్స్ట్ వాటిలోకి మనము వాటర్ని పెట్టుకోవాలి. ఏ దాంతో అయితే బియ్యం తీసుకున్నామో, kg రైస్ తీసుకున్నాం కదా, దీంతో మేమైతే తెలంగాణలో దీన్ని సేరు అంటామండి. ఒక kg తీసుకున్నాం కాబట్టి మూడు సేర్లన్నర నీళ్లు పోసుకోవాలన్నమాట. త్రీ అండ్ హాఫ్ అనమాట. కరెక్ట్గా తీసుకోవాలి. నేను ఇందులోకి మూడు తీసుకుంటున్నాను, ఇంకొక హాఫ్ ఏమో పక్కన పెట్టుకుంటాను. ఎందుకంటే మనం బియ్యంని గ్రైండ్ చేసుకోవడానికి కావాలి కదా కొంచెం వాటరు. సో అందుకని మూడు దీంట్లో పోసుకొని హాఫ్ పక్కన పెట్టుకుంటున్నాను. ఇప్పుడు దీన్ని స్టవ్ పైన పెట్టేసుకోవాలి. వాటర్ అనేది మరగాలి కాబట్టి దీన్ని స్టవ్ పైన పెట్టేసుకొని నెక్స్ట్ మనం బియ్యంని గ్రైండ్ చేసుకోవాలి. బియ్యంని కూడా ఒకసారి కడిగేసుకున్నానండి. కడిగేసుకున్న బియ్యంని ఇప్పుడు డైరెక్ట్గా మిక్సర్ జార్లోకి వేసేసుకోవాలి. దాంట్లో ఎంతవరకు పడుతుందో అంతే వేసుకోవాలండి, మరీ ఎక్కువ వేసుకోవద్దు. కొంచెం కొంచెం వేసుకుంటేనే ఫాస్ట్గా అవుతుంది. నేను ఇక్కడ చూడండి ఇంత వేసుకున్నాను. ఇప్పుడు దీంట్లోకి మనం సగ్గుబియ్యం నానబెట్టుకున్నాం కదా, మీరు కావాలంటే కొంచెం కొంచెం వేసుకోవచ్చు. నేనైతే మొత్తం వేసేస్తున్నానండి, అన్నీ ఒకేసారి పట్టించేస్తున్నాను.
ఇప్పుడు దీంట్లోకి హాఫ్ సేరు పక్కన పెట్టుకున్నాం కదా వాటరు, దాంట్లోంచి కొంచెం కొంచెం పోసుకోవాలి. దీన్ని మెత్తని పిండిలాగా గ్రైండ్ చేయొద్దండి, కొంచెం రవ్వలాగా ఉండాలన్నమాట లైట్గా. చూడండి, మీకు వీడియోలో చూస్తే తెలిసిపోతుంది కదా, ఈ విధంగా రవ్వలాగా ఉండాలి లైట్గా. అలా అయితేనే మనకు చాలా బాగుంటాయి టేస్ట్ కూడా. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లోకి వేసేసుకుందాం. ఇలా వేసుకున్నాక మళ్ళీ నెక్స్ట్ వాయి కూడా వేసేసుకోవాలి. దాంట్లోకి వాటర్ కొంచెం పోసుకోవాలి, మరి ఎక్కువ పోయొద్దు. వాటర్ కొంచెం పోసుకొని గ్రైండ్ చేసుకొని దాన్ని కూడా మొత్తం వేసేసుకోవాలి. ఇలా మొత్తం వేసుకున్నాక నెక్స్ట్ మనం వాటర్ని చూడాలి, వాటర్ మరగడానికి వచ్చాయా లేదా చూద్దాము. లేదంటే ఇంకా వాటర్ మరగడానికి రాలేదు కాబట్టి మళ్ళీ మూత పెట్టేసి వాటర్ మరిగే వరకు చూడాలి. చూడండి, ఇప్పుడు వాటర్ మరగడానికి వచ్చాయి కదా. ఇప్పుడు దీంట్లోకి మనం వడియాలకు సరిపడా టేస్ట్కి సరిపడా ఉప్పు వేసేసుకోవాలి. మీరు కావాలంటే లాస్ట్లో ఒకసారి చెక్ చేసుకోవచ్చు కూడా టేస్ట్. ఇప్పుడు దీ ఈ వాటర్ మరుగుతున్నాయి కాబట్టి దీంట్లోకి మనం గ్రైండ్ చేసుకున్న మిశ్రమంని కొంచెం కొంచెంగా వేసుకోవాలి. దీనికి మాత్రం ఇద్దరు ఉండాలండి, ఒకరు కలుపుతూ ఉంటే ఒకరు వేసుకోవాలి, లేదంటే బియ్యంది కదా ఉండలు కట్టేస్తుంది. ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా కలుపుకుంటూ వేసుకోవాలి. ఇలా మొత్తం వేసుకున్నాక కూడా మనము కలుపుతూనే ఉడికించుకోవాలండి, దగ్గరే ఉండి కలుపుతూ ఉడికించుకోవాలి. లేదంటే అది ఉండలు కట్టేస్తుంది, అడుగుకు పట్టేస్తుంది. కాబట్టి అడుగు మందంగా ఉన్న గిన్నెలోనే చేసుకోండి ఇది. అలా అయితే మనకు అడుగు మాడకుండా ఉంటుంది, పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలా కలుపుతూనే ఉడికించుకోవాలి, అస్సలు పక్కన కూడా వెళ్ళొద్దు, దగ్గరే ఉండి ఇలా కలుపుకుంటూ ఉడికించుకోవాలి. నేను ఈ విధంగా కలపగానే లైట్గా ఉన్నాయి, కాకపోతే అవి పర్వాలేదండి, మనం చేయితో ఒత్తుకుంటూ పెట్టేసుకోవచ్చు. ఉండలు అనేది కట్టకుండా చూసుకోవడం మెయిన్ ఇంపార్టెంట్ అనమాట ఇక్కడ. ఇలా కలుపుతూ ఉడికించుకుంటే మూత పెట్టేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించుకోవాలి. ఇలా కొంచెం దగ్గర పడినాక దీంట్లోకి టూ టేబుల్ స్పూన్ల జీలకర్ర వేసుకుంటున్నాను. జీలకర్ర కావాలంటే ముందే వేసుకోవచ్చు, కానీ జీలకర్ర ముందు వేస్తే మనకు మొత్తం ఎల్లో కలర్ అయిపోతుందండి. సో అందుకని ఇలా లాస్ట్లో వేసుకున్నాం అనుకోండి, కలర్ అనేది చేంజ్ అవ్వకుండా వైట్గా ఉంటుంది. ఇలా జీలకర్ర వేసుకున్నాక మొత్తం అంతా కలిసేలాగా కలుపుకున్నాక ఇప్పుడు లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టేసుకొని మూత పెట్టేసి ఉడికించుకోవాలి. అయినా కూడా మధ్య మధ్యలో కలుపుతూనే ఉండాలండి, వెంట వెంటనే దగ్గరే ఉండి కలుపుకుంటూ ఉండాలి. చూడండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు పూర్తిగా దగ్గర పడినట్టే ఉంది. ఇప్పుడు ఒకసారి మొత్తం కింద నుంచి బాగా కలిపేసుకోవాలి, అడుగు పట్టకుండా ఉంటుందన్నమాట. మనం ఇలా కింద నుంచి కలుపుకోవడం వల్ల కలపడానికి కూడా కొంచెం కష్టంగా ఉంటుందండి. ఇద్దరు ఉంటే ఒకరు పట్టుకుంటే ఒకరు కలపడానికి ఈజీగా ఉంటుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. రెడీ అయిపోయిందేమో ఒకసారి మీరు ఇలా చూసుకోండి. రవ్వలాగా ఉంది కాబట్టి మనకి ఈజీగా ఉడికిందా లేదా అనేది కూడా తెలిసిపోతుంది. మెత్తగా అయిపోయిందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని దీన్ని కొంచెం చల్లారనివ్వాలి. వేడి వేడిగానే పెట్టొద్దండి, కొద్దిగా చల్లారే వరకు పక్కన పెట్టేసుకుందాము. చల్లారినాక డైరెక్ట్ పెట్టేసుకోవడమే. చూడండి, ఈ విధంగా కొద్దిగా చల్లారింది. నేను ఇక్కడ బేసన్లోకి తీసుకున్నాను. నేను ఇక్కడ వడియాలు పెట్టడానికి మురుకుల మిషన్ ఉంటుంది కదండి, అది తీసుకున్నాను. దాంట్లోని ఒకటే హోల్ ఉంటుంది కదా, దాంతో పెట్టుకోవాలన్నమాట. ఇలా మిషన్కి ఫిట్ చేసుకున్నాక నెక్స్ట్ మనము చేతికి కొంచెం కొంచెంగా వాటర్ అద్దుకుంటూ పెట్టుకోవాలి. మిషన్ అనేది కరెక్ట్గా పెట్టుకోవాలండి, లేదంటే సైడ్ నుంచి వచ్చేస్తుంది పిండి. కాబట్టి కరెక్ట్గా పెట్టుకున్నాక ఇలా చేయిని కొంచెం తడి చేసుకుంటే మనకు పిండి అనేది చేయికి ఎక్కువ అంటుకోకుండా ఉంటుందన్నమాట. సో ఇలా పెట్టేసుకుంటూ ఒత్తేసుకోవడమే, చాలా ఈజీ అండి. మీ దగ్గర ఒకవేళ ఇది కనుక లేదనుకోండి, పాల కవర్ కానీ ప్లాస్టిక్ కవర్ ఏవైనా ఉంటాయి కదా, వాటితో కూడా చిన్న హోల్ చేసి పెట్టుకోవచ్చు. అది కూడా చాలా ఈజీ అట్లా పెట్టుకోవడము. చూడండి, డైరెక్ట్గా ఇలా కవర్ పైన పెట్టేసుకోవడమే. మనకు చిన్న సైజులో కావాలంటే చిన్నగా పెట్టుకోవచ్చు, పెద్ద సైజులో కావాలంటే పెద్ద సైజులో పెట్టుకోవచ్చు. మనకు ఎలా కావాలంటే అలా పెట్టుకోవచ్చు అండి. పెట్టుకోవడం అయితే చాలా ఈజీ, చాలా సింపుల్గా అయిపోతుంది. చూడండి ఎంత ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోతుందో. ఇప్పుడు మొత్తం పెట్టాక చూపిస్తాను మీకు అన్నీ. ఒక కేజీకి ఎంత అవుతాయి అనేది మీకు కూడా ఒక ఐడియా ఉంటుంది కదా, సో అందుకోసం మొత్తం అయ్యాక చూపిస్తాను. చూడండి, ఇలా మొత్తం పెట్టేసుకున్నాను. నాకు కవర్కి కంప్లీట్గా అయిపోయాయి. ఈ విధంగా పెట్టేసుకొని ఎండలో పెట్టుకోవాలండి. ఎండలో ఒక రోజంతా పెట్టేసుకున్నాక ఆ రోజు ఈవినింగ్ చూపిస్తున్నాను చూడండి. మార్నింగ్ పెట్టాము, ఈవినింగ్ వరకే ఆల్మోస్ట్ ఎండిపోయాయి. ఈజీగా వచ్చేస్తాయి కవర్ నుంచి కూడా, మనకు పెద్దగా ఇబ్బంది కూడా ఉండదు, చాలా ఈజీగా వచ్చేస్తాయి. వీటిని ఇప్పుడు ఒక బేసన్లోకి తీసేసుకోవడమే. నేను నెక్స్ట్ డే కూడా పెట్టానండి, టూ డేస్ పెట్టాను. టూ డేస్ పెట్టడం వల్ల ఎండ బాగా తగిలి బాగా ఎండిపోతాయి కదా, అప్పుడు మనం ఒక డబ్బాలో స్టోర్ చేసుకోవడానికి కూడా చాలా ఈజీగా ఉంటుంది. మధ్య మధ్యలో పెట్టుకోవచ్చు. వన్ ఇయర్ పాటు ఉండాలి అంటే ఆ మాత్రం ఎండకు ఉండాలండి. నెక్స్ట్ వీటిని డీప్ ఫ్రై చేసి చూపిస్తున్నాను చూడండి. మనం ఇవి ఫ్రై చేసుకోవాలంటే ఆయిల్ ఎప్పుడైనా బాగా హీట్లో ఉండాలండి. లైట్ హీట్లో వేసారనుకోండి ఈ విధంగా పొంగవు. మనం దీంట్లో సోడా కానీ ఏమీ వేయలేదు, ఓన్లీ సగ్గుబియ్యం మాత్రమే వేసాము. మీరు వీటిని మీడియం హీట్లో ఉన్నప్పుడు ఆయిల్లో వేసారనుకోండి ఈ విధంగా రావండి, కలర్ కూడా ఇలా రావు. కాబట్టి ఆయిల్ అనేది బాగా హీట్లో ఉండాలి, అప్పుడే వీటిని మనం ఫ్రై చేసుకోవాలి. ఇంట్లో ఓన్లీ సాంబార్ పప్పు ఉన్నప్పుడు అంచుకు పెట్టుకోవడానికి, ఇంటికి ఎవరైనా గెస్ట్ వచ్చినప్పుడు కూడా అప్పటికప్పుడు వేసి ఇవ్వడానికి చాలా బాగుంటాయి. పిల్లలకు స్నాక్స్ లాగా కూడా బాగుంటాయి. కాబట్టి తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా కుదిరిందో కామెంట్ పెట్టండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you.